హాయ్ అన్న రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. So ఈరోజు మనం వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ వేరుశెనగ పంటలో మనకు ఈ 45 రోజుల దశలో ఎలాంటి మందు వాడుకోవాలి, అలాగే మనకు ఏమేమి ఎరువులు వాడుకోవాలని ఈ వీడియోలో అనేది తెలుసుకుందాం. సో ఈ విధంగా చేస్తే మనకు దిగుబడి అనేది గణనీయంగా అనేది పెరగడం జరుగుతుంది. సో ఈ 40 రోజుల నుంచి 55 రోజుల మధ్యలో చేయవలసిన పనుల గురించి ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందామండి. సో నేను కూడా ఈ పనులు అనేది వేరుశనగలో వేరుశనగ పంట అనేది వేయడం జరిగింది. నేను కూడా పనులు అనేది చేయడం జరుగుతుంది. సో మొదటగా చూసుకున్నట్లయితే మనకు ఈ వేరుశనగ పంటలో ప్రధానంగా అయితే కలుపు సమస్య అనేది లేకోకుండా చూసుకోవాలండి. సో ప్రధానంగా మనకు కలుపు సమస్య అనేది ఉంటుంది కాబట్టి కలుపు అనేది లేకోకుండా చూసుకోవాలి ప్రధానంగా అయితే. సో మనకు ప్రధానంగా వేరుశనగలో సమస్య అనేది ఏం తెలుసుకున్నట్లయితే పురుగు సమస్య అనేది, కత్తెర పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. సో కత్తెర పురుగు సమస్యకైతే మనం కొన్ని రకాల టెక్నికల్స్ అనేది వాడుకోవచ్చు. సో నేనైతే మనం తీసుకున్న టెక్నికల్ వచ్చి మనకు సింజెంటా కంపెనీకి చెందిన ఈవిసెంట్ అండి. సో నేను ఆ పురుగు సమస్యకై నేను ఇందులో ఎమాబెక్టిన్ బెంజోయేట్ అనేది 5%, అలాగే లుఫెన్యూరాన్ అనేది 40%, WG అంటే గ్రాన్యువల్స్ రూపంలో అనేది ఈ సింజెంటా కంపెనీకి చెందిన ఎవిసెంట్లో ఉండడం జరుగుతుంది. సో ఇది సమర్థవంతంగా అయితే పనిచేస్తుందండి. సో ఇది మనకు పురుగు యొక్క గుడ్లు దశలు, లార్వా దశలు, అన్ని దశలను కంప్లీట్గా నాశనం చేస్తుంది. సో మనకు పురుగు ఉన్న సమయంలో మనకు తొందరగా నివారణ జరగాలంటే ఈ సింజెంటా కంపెనీకి చెందిన ఈవిసెంట్ అయితే వాడుకోండి. సో ఇది కంపెనీ ఇది కాకుండా FMC చెందిన కోరోజన్ అయితే కూడా వాడుకోండి, మంచి నివారణ అయితే ఉండడం జరుగుతుంది. సో దీంతో పాటు మనకు ఈ 45 రోజుల దశలో, 40 నుంచి 45 రోజుల దశలో మనకు ప్రధానంగా పూత దశ అనేది ఉంటుందండి. సో ఈ పూత దశలో మనం ఎలాంటి స్ప్రేయింగ్ చేసుకోవాలనుకుంటే మనకు మంచిగా ఈ పురుగు దీని నుంచి ఈ ఈవిసెంట్ వల్ల పురుగు సమస్య అనేది కంప్లీట్గా అయితే 100కు 100% అవుతుందండి. సో దీన్ని అయితే పురుగు సమస్య అయితే కంట్రోల్ చేస్తాం. దీన్ని కాంబినేషన్గా మనకు పూత అనేది మంచిగా వచ్చి బాగా రావడానికి ఈ నాగార్జున కంపెనీకి చెందిన అటానిక్ అనేది స్ప్రే చేయడం జరిగింది నేనైతే. సో ఇందులో మనకు న్యూట్రియన్స్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అనేది. సో ఈ పెరుగుదలను ఆపి పూత అనేది అధికంగా వచ్చి ఊడలు అనేది మంచిగా రావడానికి ఇది తోడ్పడుతుందండి. సో ఈ అటానిక్ అనేది మనకు పూత వచ్చి ఈ 45 రోజుల దశలో మనకు వేరుశనగ పంటలు ప్రధాన దశలండి. సో ఇప్పుడు మనం ఏ విధంగా పంటను ఎలాంటి చీడ పీడలు అనేది లేకుండా చూసుకుంటామో అప్పుడు మనకు పంట అనేది దిగుబడి గణనీయంగా పెరగడం అవకాశం ఉంటుంది. సో ఇది కాకుండా మీరు వేరే టాటా బహర్ కంపెనీ, బహర్ అని టాటా వాళ్ళది బహర్ అయినా కూడా వాడుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ స్ప్రేయింగ్తో పాటు మనకు ఈ 50 నుంచి 55 40 రోజుల మధ్యలో మనకు 40 నుంచి 55 రోజుల మధ్యలో మనకు ఎరువులు కూడా ఎలాంటి ఎరువుల యాజమాన్యం వాడుకోవాలనుకుంటే ఇలాంటి సమయంలో మనకు జిప్సం అనేది వేసుకోవాలండి. సో ఇందులో మనకు జిప్సంలో వచ్చి కాల్షియం, సల్ఫర్ అనేది అధికంగా ఉంటాయి. సో కాల్షియం, సల్ఫర్ వల్ల మనకు కాయ నాణ్యత అనేది గణనీయంగా పెరుగుతుంది, దిగుబడి అనేది కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు జిప్సం అనేది చాలా అంటే ప్రతి ఒక్కరైతే వాడుకోండి. జిప్సం వాడిన చేనుకి అలాగే వాడని చేనుకు తేడా అనేది ఖచ్చితంగా ఉంటుందండి. సో ప్రతి ఒక్కరైతే ఈ 45 రోజుల మధ్యలో జిప్సం అనేది వాడుకోండి ఖచ్చితంగా అయితే. దీంతోపాటు మనకు ఈ వేరుశనగలో మనకు ప్రధానంగా వచ్చే సమస్యలు తెగులు సమస్య అనేది కూడా ఒకటి. సో దానికి మనం కొన్ని రకాల తెగులు మందులు అనేది చెప్పడం జరుగుతుంది. సో అది ఇందులో వచ్చి బేయర్ కంపెనీకి చెందిన నేటివ్ అండి. సో ఈ నేటివ్లో వచ్చి మనకు అన్ని రకాల తెగులను సమర్థవంతంగా పనిచేయడం చేస్తుంది. సో ఈ దీన్నైనా వాడుకోవచ్చు, లేదా BASF వాళ్ళది ప్రియాక్సల్ అని దొరుకుతుంది. సో దాన్నైనా మనకు తెగులు నివారణకు వాడుకోవచ్చు. సో మనకు ఈ మీ మూడు సమస్యలు అనేది ఈ వేరుశనగలో ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ విధంగా అయితే ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి, మంచి నివారణ అయితే జరుగుతుంది. సో ఈ వీడియోలో ఇంతేనండి టాపిక్ అయితే. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే దయచేసి వీడియోని లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో ఇవి కాకుండా మీకు ఈ కాంబినేషన్లో కాకుండా మీరు ఏ మందులను అయితే వాడుతున్నారో వాటిని మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మీరు ఏమైనా మీకు తెలిసిన మందులు, ఇది ఈ మందు పర్టికులర్గా ఈ మందు బాగా పనిచేస్తుంది కాంబినేషన్లో అయితే, ఆ మందుల పేర్లు కూడా మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you for watching. So నేనైతే ఈ వేరుశనగ పంటలో అయితే అన్న ఈ స్ప్రే అనేది చేయడం జరిగింది ఈ కాంబినేషన్లో అయితే. సో ఇంతకుముందు నాకు పురుగు అనేది కూడా ఉండేది. సో ఇట్లా ఆకులు అనేది కత్తెర పురుగు అనేది ఉండింది. సో దానికి నివారణకు మనము ఈ చెప్పాను కదా, కాంబినేషన్లో వాడాను. ఈ స్ప్రే చేసి అనేది మనకు 2 రోజులు అవుతుంది. ఇప్పుడు వస్తున్న చిగురు మాత్రం ఎలాంటి హోల్స్ అయితే లేవన్న. సో మంచి నివారణ అయితే జరిగింది. ఈ విధంగా అయితే పంట ఉంది ఇప్పుడు వేరుశనగ పంట. సో నేను ఈ అటానిక్ అనేది కూడా మనకు రెగ్యులేటర్, ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అన్న. సో మొక్క పెరుగుదలకు కూడా అంతగా సహకరించదు. సో అందుకోసమే నేను ఈ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్ కాకుండా రెగ్యులేటర్ను వాడడం జరిగింది. సో నాకు ఎందుకంటే పంట అనేది ఇప్పటికే ఎక్కువగా పెరిగి ఉంది కాబట్టి.